హలో అందరికీ, కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియో ఇప్పటికి పోస్ట్ చేయడానికి కుదిరింది నాకు. అందరిలాగే నేను కూడా తెల్లవారక ముందుకే పూజ చేసుకున్నాను. మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే కాల్చాను. నేను, మా పిల్లలు, మా ఆయన అందరం కలిసి వెలిగించామన్నమాట. ఇక్కడ మీరు గమనిస్తే అప్పుడప్పుడే తెల్లవారుతుందన్నమాట. అక్కడ కోడి కూతలు వినిపిస్తున్నాయి కదా. నేను ఆయన టీవీలో కూడా విష్ణు సహస్రనామాలు కూడా ప్లే చేశాను. ఇంకా వెలిగించిన దీపాలను చూస్తూ కాసేపు అలాగే ఉండాలనిపించింది. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకి టిఫిన్స్ పెట్టేసి వెంటనే గూడెం బయలుదేరాము. ఆల్మోస్ట్ ప్రతి ఇయర్ వెళ్తాము కార్తీక పౌర్ణమి రోజు అయితే. ఒకవేళ పౌర్ణమి రోజు వీలు కాకున్నా కార్తీక మాసంలో ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకోవాల్సిందే. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తాం కదా, ఇంటి దగ్గర ఆల్రెడీ వెలిగించాను, గుడి దగ్గర కూడా వెలిగించాను అన్నమాట. ఆ సత్యనారాయణ స్వామి గుడి చుట్టూరు కొంచెం ఏదో ఒక ప్లేస్ లో ఒక చోట ఇలా దీపాలు పెడతామండి. చాలా మంది అలాగే చేస్తారు అక్కడ. సో నేను కూడా ఇలా దీపాలు పెట్టి కొబ్బరికాయ కొడుతున్నాను. ఇంకా నేను కొబ్బరి చిప్పలు అక్కడ పెట్టేసి ఇలా పక్కకు జరగానో లేదో అసలు, ఇంకా అక్కడ ఊడ్చే వాళ్ళు, క్లీనింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా ఇటుని మేము పగలగొట్టడం కొబ్బరికాయను, అటు ఆమె తీసుకెళ్ళిపోయడం ఒకటేసారి అయిపోయింది. రీసెంట్ గా ఒక డైలాగ్ కూడా విన్నాను, మన భక్తి అవతల వాళ్ళ వృత్తి అనేసి. సో ఇది బాగా సింక్ అవుతుంది దీనికైతే. ఒకవైపు నేను భక్తితో కొబ్బరికాయ కొట్టడం, మరొక వైపు వాటిని క్లీన్ చేసేస్తున్నారు వాళ్ళ వృత్తిరీత్యా. ఇంకా అదంతా అయిన తర్వాత ఇక్కడ నేను అయ్యగారికి దీపదానం ఇస్తున్నాను. కార్తీక పౌర్ణమి రోజు ఇలా అయ్యగారికి దీపదానం ఇస్తే చాలా మంచిదంట. మరి మీరు కూడా ఇచ్చారా?